పరిస్థితులకు ఎదురాడే వారిని సాధనం అంటారు. దేవుని చేతిలో సాధనంగా ఉండండి, పొద్దునెక్కిన వారుగా ఉండండి, మండేవారుగా ఉండండి. హల్లెలూయా. ఎలాంటి మాటలు, ఎలాంటి నిందలు నీ మీదకి వచ్చినా భయపడొద్దు. ఎందుకంటే మనుషులు నిన్ను నిందించారని చెప్పి దేవుడు దాన్ని డిసైడ్ చేయడు. ఆ నిజంగా వీళ్ళు ఎలా అని అనుకోరు. హల్లెలూయా. నీ స్వాస్థ్యము దేవుని దగ్గర పదిలంగా దాచబడి ఉంది. నీ కిరీటం దేవుని యొద్ద దాచబడి ఉంది. మనుషులు నీకు గిట్టక నిన్ను తిడుతున్నా, నిన్ను గిట్టగా నీ మీద నేరాలు మోపుతున్నా, నువ్వంటే గిట్టగా నీ మీద నిందలు వేస్తున్నా, నువ్వంటే గిట్టగా నీ మీద అబద్ధాలు ప్రచారం చేస్తున్నా, భయపడకు. ఒక దినము రాబోతుంది, గిట్టని వారి ఎదుటే, ప్రచారాలు చేసిన వారి ఎదుటే, నిందించిన వారి ఎదుటే దేవుడు నిన్ను గొప్ప చేయడం ప్రారంభిస్తాడు. ఇదే జరిగింది యోసేపు జీవితంలో. అన్నలకి అన్నలకి గిట్టలా యోసేపు. హల్లెలూయా. త్రోసేశారు, అబద్ధాలు చెప్పారు, తండ్రికి వచ్చి చచ్చిపోయాడు, అడుగు మృగం తినేసింది, ఇదిగో నువ్వు కుట్టించిన రంగు రంగుల నిలువుటంగిన మొఖాన్ని కొట్టారు. హల్లెలూయా. యోసేపుని దేవుడు విడిచిపెట్టాడా?